హలో అందరికీ, వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు beans fried rice చేసుకోబోతున్నాను. ఇది లంచ్ బాక్స్లోకి కానీ ఎప్పుడైనా తినడానికి చాలా బాగుంటుంది ఈ రైస్ అయితే. ఎవరైనా బీన్స్ ఇష్టం లేని వాళ్ళు ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలానో చూసేద్దాము. ముందుగా ఇలా బీన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి.
లావుగా కట్ చేసుకుంటే బీన్స్ టేస్ట్ తెలుస్తుంది. ఇలా సన్నగా చేస్తే మనకు టేస్ట్ అనేది తెలియదు. ఇప్పుడు అందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడినంత కారం, అలానే సరిపడంత ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలానే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ మైదా, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ అస్సలు యాడ్ చేయకండి. యాడ్ చేయకుండా ఇలా మనకు దాని బీన్స్లో ఉన్న తేమతోనే కలిపేసేయాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు యాడ్ చేశాను. ఇలా టాస్ చేసుకుంటే మనకు పిండి అనేది బాగా పట్టుకుంటుంది. మీకు కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు. ఇలా పొడి పొడి ఆడాలి మనకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో నార్మల్గా మనం కర్రీ ఎంత చేస్తామో అంతే ఆయిల్ వేసుకోండి, ఎక్కువగా వేసుకోకండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బీన్స్ మిశ్రమాన్ని ఆయిల్ కొంచెం నార్మల్గా వేడయ్యాక వేసేయండి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. వెంటనే కలపకూడదు, ఇది కొంచెం సేపు అయినాక కలుపుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా ఫ్రై అవుతుంది మనకైతే. ఒక్కసారి ఇప్పుడు మళ్ళీ తిప్పుకుంటూ కలుపుకోండి, దాన్ని రివర్స్ చేసుకుంటూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనకు లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇది ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడు క్రిస్పీగా వస్తాయి మనకు. తింటుంటే కూడా ఫ్రైడ్ రైస్ మనకు ఇవి క్రిస్పీగా తగులుతాయి, బాగుంటుంది అలా అయితే. ఇక్కడ ఫ్రై అయిపోయాక అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఇది మళ్ళీ ఫ్రై చేసేసుకోవాలి. ఆ కరివేపాకు ఫ్రై అయ్యే వరకు కొంచెం సేపు ఫ్రై చేస్తే సరిపోతుంది. మనకు క్రిస్పీగా వస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఆల్రెడీ రైస్ని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ రైస్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. రైస్ యాడ్ చేసేసుకున్నాక ఇందులోనే సరిపడంత కారం, కొంచెం ఉప్పు, అలానే కొంచెం ధనియాల పొడి. ఆల్రెడీ మనము బీన్స్లో కూడా వేసాము, ఇందులో కొంచెం కొంచెం వేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మనకు ఆ స్పైసీ సరిపోతుంది, కానీ ఇట్లా వేస్తే బాగుంటుంది. ఇలా వేసాక ఒక 2 మినిట్స్ అలా టాస్ చేయండి. హై ఫ్లేమ్లోనే ఇది కలిపేసుకోండి, లేదంటే మనకు బీన్స్ ముక్కలు అనేటివి మెత్తగా అవుతాయి, క్రిస్పీగా అయినాయి కూడా మళ్ళీ మెత్తగా అవుతాయి. అలా కాకుండా ఇలా హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకోండి. ఇది లంచ్ బాక్స్లోకి పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఇది చల్లారాకనే బాక్స్లో పెట్టాలి, లేదంటే మనకు బీన్స్ అనేది మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా చల్లగా అయ్యాక పెడితే మనకు క్రిస్పీగా అలానే ఉంటాయి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా కొత్త రెసిపీస్ కావాలంటే నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఆ రెసిపీస్ అయితే ట్రై చేస్తాను. Thank you for watching.